Hey guys, good morning everyone. నా పేరు తేజావడి. Welcome to TejaBhai updates YouTube channel. So ఈరోజు మనకి జాబ్ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే మనకి అసెన్షన్ నుంచి అయితే మనకి మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. Systems and application service associate కింద మనకి అసెన్చర్లో ఫుల్ టైం రోల్ అయితే మనల్ని అయితే హైర్ అయితే చేసుకుంటున్నారన్నమాట. సో ఈ పర్టికులర్ జాబ్కి మనకి వాళ్ళు ఆఫర్ చేసే ప్యాకేజ్ కూడా చాలా అయితే బాగుంది. 3.5 LPA నుంచి 3.5 LPA అయితే వాళ్ళు మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ పర్టికులర్ జాబ్కి లొకేషన్ ఏంటి అంటే మనకి బెంగళూరులో కానీ, హైదరాబాద్, చెన్నై, కోయంబత్తూర్ ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్లో మనల్ని అయితే హైర్ చేస్తున్నారు. బేస్డ్ ఆన్ the ప్రాజెక్ట్ని బట్టి మనల్ని అయితే మనకున్న స్కిల్స్ని బట్టి ఏ ప్రాజెక్టులు మనకు అవసరమో మనకున్న ఫిల్టరేషన్ బట్టి మనకైతే హైరింగ్ అనేది జరుగుతుంది. లొకేషన్ అనేది సెట్ చేస్తారు. సో ఇంకా దీని గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే మనం నోటిఫికేషన్కి వెళ్తే ఇంకా క్లియర్ కట్గా మాట్లాడుకోవచ్చు. అసలు స్కిల్స్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, రెజ్యూమ్లో ఏ కీవర్డ్స్ అప్లై చేయాలి అనే విషయాలన్నింటినీ నేను చాలా క్లారిటీగా అయితే చెప్తాను. సో మీరైతే అసలు మిస్ కావద్దు, ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూడండి. సో ఇప్పుడైతే నా స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, systems and application services associate అనమాట. సో ఇది అసెంచర్ నుంచి వచ్చిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇది ఎక్కడ నౌకరీ నుంచి వచ్చింది కాదు, లింక్డ్ఇన్లో చేసింది అయితే అస్సలు కానే కాదు. సో మీరు కనుక చూసుకున్నట్లయితే అసెంచర్ అనే అఫీషియల్ వెబ్సైట్ నుంచి అయితే వచ్చింది. Applications and application service associate అనమాట. సో శాలరీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. లొకేషన్ కూడా ఇక్కడైతే మనకి చూసారు కదా. సో ఫుల్ టైమ్ జాబ్ని అయితే వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. లాస్ట్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. సో ఎలిజిబిలిటీ కనుక విషయానికి వచ్చినట్లయితే so all streams of batches BSc, BCA, BCom. So ఇక్కడ చూసుకున్నట్లయితే from 2023 2020 pass without full time education only. Part time వాళ్ళు ఎవరికి కూడా ఇందులో ఎలిజిబిలిటీ లేదు. అండ్ బీటెక్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ లేదు. ఎవరైతే డిగ్రీ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే, అంటే BSc, BCom, BBA, BBM, BBA వాళ్ళు అయితే ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రమే ఈ పర్టికులర్ జాబ్ అనమాట. సో యాక్టివ్ బ్యాక్లాగ్స్ అయితే ఉండకూడదు అనమాట. సో ఇంకా దీని తర్వాత చూసుకున్నట్లయితే ప్రాసెస్ మాక్ టెస్ట్ ఉంటుంది, అసెస్మెంట్ ఉంటుంది, ఒక 50 క్వశ్చన్ కోడింగ్ రౌండ్ ఉంటుంది, టెక్నికల్ అసెస్మెంట్ ఉంటుంది, కమ్యూనికేషన్ అసెస్మెంట్ ఉంటుంది, దాని తర్వాత ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. అయితే వాళ్ళు చాలా క్లియర్ కట్గా అయితే మెన్షన్ చేశారు. సో ఈ పర్టికులర్ జాబ్కి మీరు కూడా అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? సో అప్లై చేసుకోవాలనుకుంటుంటే ఇక్కడ అప్లై అనే బటన్ మీద అప్లై చేయండి. సో మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే మనకి డిస్క్రిప్షన్లో అయితే నేను దాని లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసిన వెంటనే ఈ పర్టికులర్ జాబ్ అయితే మనకి నోటిఫికేషన్ అయితే తీసుకువెళ్తుంది. తీసుకెళ్ళిన తర్వాత అక్కడి నుంచి సేమ్ ఈ ఇటువంటి ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. సో ఇక్కడైతే మీకు ఒకవేళ ఆల్రెడీ అసెంచర్లో ప్రీవియస్గా ఎటువంటి jobs అప్లై చేసినా కూడా మీకు అంటూ ఒక అకౌంట్ ఉంటుంది. I have already an account అని క్లిక్ చేయండి. లేదు అంటే ఒకవేళ I don't have an account ఉంటుంది. సో అకౌంట్ దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ ఫామ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. రిజిస్ట్రేషన్ ఫామ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ I'm not a robot అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకి ఈ పర్టికులర్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఏ పర్టికులర్ జాబ్కి అయితే అప్లై చేస్తున్నాము అనే విషయాల కోసం అయితే మనం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేసి ఇక్కడైతే మనం పర్సనల్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తే రిజిస్ట్రేషన్కి అయితే అయిపోతాము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనం అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుంది. సో మీరు ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు. ఎవరైతే ఈ పర్టికులర్ జాబ్ కోసమే ఎదురు చూస్తున్నారో మీరందరూ కూడా పర్టికులర్ జాబ్కి అయితే వెళ్ళండి. అలాగే ఇంకెవరైతే jobs కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి డెఫినెట్లీ వీడియో అయితే షేర్ చేయండి. సో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తుందో. Until then signing off, Teja bye.